ఏందో టమాటాలు అంటారండి, కాశ్మీర్ టమాటాలు చూసినా తోటకూరే ఉందండి.
ఎక్కడ
కిచెన్ వేస్ట్లో వచ్చి కిచెన్ బెంగళూరు టమాటా అంటే నేనైతే పేర్లు గుర్తుంచుకోనండి.
టమాటాలంటే
మా సార్ ఇంతవరకు కూడా రాలేదండి పైకి అసలు. ఎప్పుడన్నా ఏమైనా కావాలంటే తెచ్చిస్తారు.
Hi, hello, welcome to my channel Telugu home gardening. ఈరోజైతే మళ్ళీ చాలానే కూరగాయలు వచ్చినాయండి. చూసుకొసుకుందాం. పూలు చూడండి ఎంత బాగున్నాయో, మందారాలు ఫ్రెష్గా ఇప్పుడే ఇచ్చుకున్నట్టున్నాయి. ఇవన్నీ లీటర్న్నర 2 లీటర్ల డబ్బాలో ఉన్న చెట్లేనండి. ముందైతే దొండకాయలు కోసుకుందామండి. విజయాకేమో అందట్లేదు, నేను చూపించి విజయ కోసి చికాకు అవుతుందని ఈరోజు నేనే కోస్తున్నా. విజయ ఏమో వీడియో తీస్తుంది, కొంచెం కొంచెం వస్తుందిలేండి, చూపిస్తాను నన్ను రోజు. కొంచెం కొంచెం ఎండ లైటింగు మీద మొహం మీద పడుతుంది, పడేసరికి నాకు కనిపించట్లేదు సరిగ్గా. ఎక్కడ చూపిస్తున్నా విజయ? కోసేకాడ చూపించు. దొండకాయలకి ఎందుకో ఈసారి దొండతీకి కాకరతీకి మాత్రం విపరీతమైన రోగం వచ్చిందండి. అసలు ఎందుకు అది ఎర్ర ఎర్రంగా, బూడిద రోగం కూడా కాదు, అది ఒక రకమైన రోగం. పిచ్చి ఆకులన్నీ పండు బారిపోతున్నాయి, ముదిరిపోయి పండు బారిపోతాయి చూడండి, అట్లనే. కానీ ఇవి రోగంతో పండు బారిపోతున్నాయి, ఇవి ముదిరిపోయి పండు బారటం కాదు. తిప్పుకుంటుంది, మళ్ళీ మంచిగా ఇగుర్లు వస్తున్నాయి, మళ్ళా కొంచెం ముదరంగలోని ఆకులకు మళ్ళీ అదే రోగం వస్తుంది. గబగబ కోసేస్తాను. విజయ కోస్తుంటే కూడా లేట్ అవుతుందండి, దానికి కనపడవు, తొందర తొందరగా అందట్లేదు కదా, చాలా లేటే పడుతుంది అది కోస్తుంటే. అందుట్లో ఆకుల్లో అసలు కనపడవు కదా దొండకాయలు కొంచెం, మళ్ళీ అక్కడక్కడ మర్చిపోతూనే ఉంటాం, మళ్ళీ లాస్ట్లో మళ్ళీ ఒకసారి చూస్తాం. అరకిలో అయితే వచ్చినాయండి. చిక్కుడుకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు మాత్రం బాగా వస్తున్నాయండి. మేము కోసేటప్పుడు చూపించేవాటికన్నా మళ్ళీ తర్వాతకి మళ్ళీ పైకి ఎక్కి కోస్తుందండి విజయ, మళ్ళీ అన్నీ వస్తాయి. ఇక వీడియో తీసేటప్పుడే కొయ్యాలంటేనేమో లేట్ అవుతుంది, పగల కోద్దామంటేనేమో ఎండండి, ఉదయం ఏమో కుదరదు విజయకి, ఇంకా సాయంత్రం ఏమో తొందరగా చీకటి అయిపోతుంది. మళ్ళీ 5:30 దాకా ఎండే ఉంటుంది. నాకు అంత తొందర తొందరగా కోయటం రాదు వదినమ్మా అని చెప్తుంది వెనక నాకు, మీకు వినపడట్లేదు.
సౌండ్లు బాగున్నాయండి. సౌండ్లు ఉన్న కాడ తీసేసి మళ్ళీ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. వాయిస్ ఓవరు లేని దగ్గర ఏమో కట్ చేసుకొని మళ్ళీ అదే వాయిస్ ఉంచాల్సి వస్తుంది కొంచెం. కానీ సౌండ్లు అయితే బాగానే వస్తున్నాయి. ఇంకా ట్రైన్లో అయ్యి వచ్చినప్పుడు కట్ చేసేస్తాను. ఎక్కువ శాతం వాయిస్ ఓవరే ఇస్తున్నానండి. అసలు మంచిగా వినిపించట్లేదు అసలు ఏమి. ఆ సౌండ్లకు కూడా నేను అసలు ఏం మాట్లాడుతున్నా కూడా నాకే అర్థం కావట్లేదు. కొంచెం కొంచెం వాయిస్ ఓవర్ కొంచెం డైరెక్ట్గా వస్తుంది. విజయ వస్తుంటే చాలా లేటు పడుతుందండి అసలు. మళ్ళీ అందరినీ ఏమో నేను కొయ్యాల్సి వస్తుంది. అడొకటి అడొకటి ఉంది ఉరక్కుండు. కొన్ని వంకాయలు ఉన్నాయండి. వంకాయలు కొంచెం లేట్ అయిందండి ఈసారి కొయ్యటం. కొన్ని కొన్ని తెల్లబడ్డాయి నేనే అక్కడే తీసి పడేస్తున్నానండి. మళ్ళీ ఎందుకని బాగలేవు అనుకునే తీసి అక్కడే కిచెన్ వేస్ట్లో వేసేస్తాను. కొంచెం లేట్ అయిందండి, చాలా రోజులు అయింది కోసి. లేటు పట్టేసరికి తెల్లగా అవుతున్నాయి. మనము పెద్ద పెద్ద వాటిల్లోనో పెద్ద పెద్దగా పెడితేనో బాగా కాస్తాయి అనుకుంటామండి. ఇది గ్రో బ్యాగ్లో వచ్చింది. చిన్న వాటిల్లో కంటే కూడా ఏమి ఎక్కువ రావట్లేదండి అసలు. చిన్న చిన్న కుండీలలోనే ఎక్కువ వస్తున్నాయి. దీనికి మనం పోషకాలు ఇచ్చినా కూడా ఏడిపోతాయో అర్థం కాదు అంత పెద్ద దాంట్లో. ఇవి పాత మొక్కలండి, అస్సలు కంటిన్యూషన్ వస్తున్నాయి మంచిగానే. మంచిగా కాసే మొక్కను మాత్రం మనం అసలు ఎప్పుడు తీసేసుకోవద్దండి. దానికి ఏదో ఒకటి మళ్ళీ ప్రూనింగ్ చేసుకొని మళ్ళీ మంచిగా ఎరువులు లిక్విడ్లు ఇచ్చుకుంటే కొన్ని కొన్ని చెట్లు తొందరగా ఎక్కువ రావు. ఏదో 1 2 1 2 కాస్తాయి. కానీ ఇవి మాత్రం అసలు కంటిన్యూషన్గా మొన్నటిదాకా రోగం రోగం కానీ దానంతట అదే ఇక తిప్పుకుందండి. ఇప్పుడు మందులు కొట్టి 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 నీమాయిలు అవి వెయ్యో ఒకటి స్ప్రేలు చేస్తే మంచిగానే తిప్పుకుంది. బాగా వస్తున్నాయి ఇప్పుడు వంకాయలు అయితే చాలానే వస్తాయండి. 3 కిలోలు 4 కిలోలు వస్తాయి అనుకుంటాను. మరి చూడాలి, అన్నీ కోస్తే కానీ తెలుస్తుంది. విజయం కత్తెర తీసుకొని కత్తెర పట్టుకొని కయ్యేస్తే సచ్చే అంత లేటు పడుతుంది. అందులో కిందకుంటాయి కదండి మావి అన్నీ, కొంచెం కొయ్యటం కూడా కొంచెం కష్టం, కన్ఫ్యూజ్ అయినట్టు కనపడవు తొందరగా.
నేల మీద ఉన్నట్టే ఉంటాయి బకెట్లు. పిచ్చిగా ఏమైనా ఉన్నాయో అక్కడే తీసి ఏరి పడేస్తున్నాను. మనం కొయ్యంగలోనే కొంచెం ముదురు బారినట్టుగా అనిపించినా ఇక పూతలు రావట్లేదు అన్నప్పుడు దాన్ని మొత్తం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటేనే మళ్ళీ కొత్త చిగురులు వస్తేనే మళ్ళీ కాయలు కూడా మంచిగా ఫ్రెష్గా వస్తాయి మనకి. ఆకులు కూడా మంచిగా ఉంటాయి గ్రీన్గా వచ్చినప్పుడే మళ్ళీ కాయలు వస్తాయి. కాయలు వచ్చేటప్పుడు మాత్రం ఆకులు అవి అంత గ్రీన్గా ఏమి ఉండవండి. ఉంటే గ్రీన్గా ఉంటే కాయలు అవి ఎక్కువ రావు. మనకి ఇగుర్లు వచ్చినప్పుడు మాత్రం మంచి గ్రీనరీగా వస్తుంది. కాయ స్టార్ట్ అవ్వంగానే చెట్టు చేంజ్ అయిద్దండి కలరు. అదే గుర్తు మనకు కాయలు వస్తున్నాయి లేవు అన్నదానికి. కాయలు వచ్చేటప్పుడే చేంజ్ అవుతుంది. కాయలు రానంత వరకు గ్రీన్గానే ఉంటుంది. కాయలు వస్తున్నాయి అంటే చెట్టు చేంజ్ అయిందంటే మనకి కాయలు మంచిగా పూత కాయ స్టార్ట్ అవుతున్నట్టు. గ్రీన్గా ఉంటే వస్తాయి కానీ తక్కువ వస్తాయండి, ఎంత హెవీగా అయితే రావు. చెట్టుకు 3, 4, 5, 3, 4 వస్తే ఎన్ని చెట్లు పెట్టుకోవాలండి మనం? మన చెట్ల కాయలు మనం అరకిలో కిలో వండినా కూడా ఎంత అవ్వదండి కర్రీ. కొనుక్కొచ్చినవి అయితేనే ఎందుకో చాలా అయినట్టుంటుంది. మన చెట్టుతో మన తోటలో కాయలు అయితే అసలు ఎన్ని కోసినా కూడా కొంచెమే అవుతుంది కర్రీ. ఈ చెట్టు అన్నీ అయిపోయాయండి. కోసేసాక మొత్తం దగ్గర కట్ చేసి పడేస్తాను చెట్టుని. అసలు లేవు, ఇంకా పూత కూడా లేదు. మళ్ళీ ఒక్కొక్కటి మర్చిపోతూనే ఉన్నా. టమాటాలు అయితే చాలా పాడైపోయినాయండి అన్నీ. అవి కింద గ్రో బ్యాగు లోతు ఉండాలండి టమాటా చెట్లకి. చూడండి, కాలుష్యం తక్కువైనా మా ఏర్లు పైకి వచ్చేసినా కూడా టమాటాలు అట్లా పాడైతాయి. చాలా టమాటాలు పాడైపోయినాయండి తడవ. అని తీసాను విజయ్ అవి తీసి తర్వాత మళ్ళీ దాంట్లో కిచెన్ వేస్ట్లో లేకపోతే మళ్ళీ మొక్కలు వస్తాయి. ఆ మొక్కలన్నీ మనం ఎక్కడ వేయాలో అర్థం కాదు. ఎక్కడ చూసినా టమాటా నారే మొలుస్తుందండి కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చి. అవేమో మొలిసాకేమో మనకు పీకి పారే బుద్ధి వేయట్లేదు. అంతా చాలా నారైపోతుంది. అక్కడికి కొన్ని కొన్ని కష్టమైన పీకేస్తూనే ఉన్నాం. అన్ని చెట్లు ఏం చేసుకుంటాంలే అని.
టమాటాలు కూడా చాలా ఉన్నాయండి. కొన్ని చెట్లు ఏమో అయిపో వస్తున్నాయి. అయిపో వచ్చినా కూడా మళ్ళీ అయిపోయాక కూడా మళ్ళీ చిగుళ్ళు వస్తాయండి. కాకపోతే ఇంక నేను అయిపోయే వరకు తీసేస్తానండి. నాకు కొన్ని టబ్స్ అవి కూడా అవసరం. టమాటా చెట్లు మాత్రం అండి ఎప్పుడైనా లోతు ఎక్కువ ఉన్న వాటిల్లోనే పెట్టుకోండి. బాగా లోతు ఉండాలి. అది మట్టి అడుక్కి మనకి కిచెను వేస్ట్ అవన్నీ ఎరువులు వేసినప్పుడు అది మంచి ఎరువుగా తయారైపోయి మట్టిగా మారినప్పుడు అది లోపలికి వెళ్ళిపోతూ ఉంటుందండి. మట్టి అయిపోతూ ఉన్నప్పుడల్లా మనం పైన పోసుకుంటూనే ఉండాలి. మట్టి కానీ ఎరువు కానీ ఏదో ఒకటి పోస్తూనే ఉండాలి. అప్పుడే టమాటా చెట్టుకు మంచిదండి. లేకపోతే కాయలు చాలా పాడైపోతాయి. నాకు కొన్ని కొన్ని టబ్బుల్లో మొలిసినవి లోతు ఉండదుగా, చాలా టమాటాలు పాడైపోయినాయండి. మంచిగా టబ్బుల్లో బకెట్లలో వచ్చినాయి బాగున్నాయి. ఈ గ్రో బ్యాగు హైట్ తక్కువ ఉన్న గ్రో బ్యాగులో పెట్టినవి చాలా పాడైనాయి టమాటాలు. ఇవి ఏందో టమాటాలు అంటారండి, కాశ్మీర్ టమాటాలు అంట, బెంగళూరు టమాటా అంట. నేనైతే పేర్లు గుర్తుంచుకోనండి. ఇవన్నీ కిచెన్ వేస్ట్లో నుంచి వచ్చినాయి, కొనుక్కొచ్చేసినవి అయితే గుర్తుంటాయి. ఏ టమాటా అయినా మన మిద్దె మీద కాసిన టమాటా కర్రీ టేస్టే వేరండి. మన టమాటా కర్రీ చేసినప్పుడు అండి చక్రాల్లా తిరిగిపోతాయి ఎందుకో. పై లేవర్ అంతా ఇట్లా పులుసులాగా ఉంటుంది కదా, అది చుట్టలు చుట్టలు తిరిగిద్ది. మనం కొనుక్కొచ్చుకున్న ఏమవుతుందంటే బండలాగా అలాగే నీలుకున్నట్టుగా గట్టిగా ఉంటాయి, గట్టిగా ఉంటుంది. ఇదేమో చక్రాలు తిరిగినట్టు తిరిగిపోతుంది, భలే ఉంటుంది కూర. చిన్నప్పుడు మా అమ్మ వండినట్టే ఉండేది. ఒక బుట్ట అయితే నిండిందండి, ఇంకో బుట్ట తెచ్చుకో. ఇవన్నీ పాత చెట్లేనండి. ఇప్పుడు టమాటా చెట్లకు రోగం వచ్చినా ఏం కాదండి, తిప్పుంటాయి తొందరగా. ఎందుకో వర్షాకాలంలో అయితే పాడైపోతాయి. ఉండి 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 అందుట్లోనే నీళ్లు పడి అట్లనే ఉండి ఇక కుళ్ళిపోతాయి. కానీ ఇప్పుడు అయితే ఏమి కావండి.
ఇవన్నీ మేము ఒక్కళ్ళమే ఏం తిన తీస్తున్నామండి. మా అందరికీ రిలేటివ్స్కి, పక్కన వాళ్ళకి, మా ఇంట్లో వాళ్ళకి అందరికీ టేస్ట్ చూపిస్తా తడ కోసినప్పుడల్లా. ఇది నాటు టమాటా అండి. ఎంత ఎత్తు ఎదిగిపోద్దో చెట్టు, అసలు తీగలు తీగలుగా పైకి కడతా ఉంటే కింద పడిపోతుంది అది. చూడండి ఎంత హైట్ వెళ్ళిపోయింది, పైకి వెళ్ళిపోయింది. ఆ మెస్లో నుంచి కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇంకో బుట్ట కూడా నిండిందండి. 5 కేజీలు ఉండి ఉంటాయి, 4-5 కేజీలు ఎక్కువే ఉంటాయండి. ఇక టమాటాలు రావటం స్టార్ట్ అయితే ఇక పండుతానే ఉంటాయండి. రోజు ఇడిచి రోజు, రోజు ఇడిచి రోజు కోసినా కూడా బోల్డు కాయలు వస్తాయి. ఇక్కడ 2 బీరకాయలు ఉన్నాయండి, కొత్త తీగది. ఏడో పాత తీగది ఒకటి, ఇదేమో పాత తీగ అండి. 2 కాయలే వచ్చినాయి. పాత తీగకి చిన్న కొమ్మండి, ఇంత కొమ్మన్నా కూడా దానికి కాయ పడ్డదంటే నిలిచిపోతుంది. మరి అదేంటి కాకరకాయలు ఎక్కువ లేవండి, ఆడొకటి ఆడొకటి కొన్ని వస్తున్నాయి. కాకర తీగకి కూడా రోగం అండి, ఎప్పుడు తిప్పుకుంటుందో మరి. అదిగోండి అట్లా వస్తుంది చూడండి, ఆకు ఎర్ర ఎర్రంగా పచ్చగా. అట్లా రోగం వచ్చినప్పుడు కాయ ఎదగట్లేదండి అసలు. ఎన్ని రోజులైనా కూడా అలాగే ఉంటుంది కానీ ఎదగట్లే. ఇక్కడ కాలీఫ్లవర్ అయితే చాలానే ఉన్నాయండి. నేను కోసి అందులో అలా పెట్టేస్తానండి. ఇటు చూపించి అట్లా తిప్పి ఇటు తిప్పి అబ్బా ఇబ్బా అంటే మా సార్కి అసలే ఇష్టం ఉండదండి. ఏంటి కోసేవాళ్ళు కోస్తున్నారు మళ్ళీ, ఆహా ఇది చూడండి అది చూడండి ఎందుకు చూపించడం ఆ వరుస అటు సినిమాలో షాట్ లాగా ఇటు తిప్పి అటు తిప్పి అస్సలు ఇష్టం ఉండదండి. అట్లా చూపిస్తాం. కోస్తుంటే చూస్తూనే ఉన్నారుగా, మళ్ళీ దాన్ని అటు ఇటు తిప్పి చూపియాలని అబ్బా అబ్బా అనుకుంటా టేబుల్ మీద పెట్టి ఒక గంట చూపిస్తుంటే కోసేటప్పుడు చూస్తూనే ఉండే. మళ్ళీ ఏంటి దాన్ని పట్టుకొని అబ్బా ఎంత బాగా వచ్చింది ఎంత బాగా వచ్చింది అని అంటే అస్సలు ఇష్టం ఉండదండి. అరుస్తా అసలు నేను చూపినట్లా ఎవరైనా చూస్తుంటే అరుస్తుంటారు అట్లా. ఎప్పుడన్నా నేను పెట్టున్నప్పుడు చూశారంటే ఏమో కోపం. అది చూపిస్తానికి ఒక 10 నిమిషాలు అయిపోతుంది కదా, కోసేది ఏముంటుంది అన్న.
కోసే ఏమీ లేనప్పుడే అంతసేపు చూపిస్తారు. <laughs> అందుకని సేపు చూపిస్తున్నారా అంటారు. ఆకుకూరలు ఒక గంట. మా విజయ చూడు ఫోటో తీస్తా నుంచో అంటుంది. అరుత్రే అన్నయ్య అంట నేను. అంతసేపు ఎందుకు వేస్ట్ చేయటం. తోటకూర, కూరగాయ ఆకుకూరలు కూడా ఇదే అయినట్టే. ఆకుకూర వచ్చి ఎంత బాగా వచ్చింది, ఎంత బాగా వచ్చిందని చంపేస్తారు. ఎందుకు ఆ వర్షం చెప్పటం? వాళ్ళు చూడరండి. మా సార్ ఎప్పుడో చూస్తారు. నేను పెట్టున్నప్పుడు ఎప్పుడన్నా దబాల టీవీలో వచ్చినప్పుడే అదే మరి ఏమన్నా వస్తున్నాయి అనుకోండి, మంచిగుంటే చూస్తారు. ఈ అబ్బా అయ్యా అని మొత్తుకుంటుంటే మాత్రం ఏమో కోపం వస్తుంది. ఎంత బాగా వచ్చిందో, ఎంత వచ్చిందో అని ఆ కాయను పట్టుకొని ఇటు తిప్పి అటు తిప్పి 4 సార్లు చూపిస్తే పిచ్చి కోపం. టైం వేస్ట్ తప్పితే ఏమన్నా ఉంది? అది కోస్తుంటే చూస్తున్నారుగా. ఆకుకూరలు కూడా అంత ఇది చేయాలా అంటారు. మా సార్ ఇంతవరకు కూడా రాలేదండి పైకి అసలు. ఎప్పుడన్నా ఏమన్నా కావాలంటే తెచ్చిస్తారు, చూస్తారు, వీడియోస్ చూస్తూనే ఉంటారు అంటారు కానీ వచ్చి చూడమంటే చూడరు. కావాలంటే అన్నీ కొన్ని తెచ్చిస్తారు, ఏ కావాలంటే అవి, కానీ ఊరికే వచ్చి అది ఇది అని అనరు అసలు. బాగానే చేస్తున్నారు ఇంకెందుకు నేను చెప్పటం అంటారు. ఒక్కొక్క చెట్టు ఉన్న దగ్గర మాత్రం తోటకూర విపరీతంగా వస్తుందండి అసలు. అబ్బాబ్బాబ్బా, ఒక్క చెట్టు అయితే సరిపోతుందా అన్నంత వస్తుంది. మనం ఒత్తుగా కావాలని మనం ఒత్తు వేసామనుకోండి అస్సలు రాదు. ఎక్కడ చూసినా తోటకూరే ఉందండి. కిచెన్ వేస్ట్లో వచ్చే కూర తోటకూరకి ఎంత బలంగా వస్తుందోనండి అసలు. మిరపకాయలు పాపం 2-3 లాస్ట్లో 3 కాయలు వచ్చేసి. మిరప చెట్లు మాత్రం పెంచలేకపోతున్నానండి నేను, అంత రోగం వస్తుంది. మరి ఇప్పుడు కొంచెం తిప్పుకున్నాయి, మరి ఏమైనా కాస్తుందో. ఈ లోపల ఎండాకాలం ఎండ వచ్చేస్తుంది, ఇంకేం కాస్తుంది, పోతే ఎందుకు నిలబడుతుంది. ఈ బీన్స్ మాత్రం ఫస్ట్ స్టార్టింగ్ కాడి నుంచి వస్తూనే ఉన్నాయి, ఏదో ఒక కూరలో వేసేస్తా. దొండకాయలు, టమాటాలు, కాలీఫ్లవర్ కొన్ని కొన్ని ఊరిని కొన్ని కొన్ని ఊరలేదండి cauliflower. Thank you for watching.